అధ్యక్షుడు ఆనంద్ గారికి, తెలుగుదేశం పార్టీ సంస్కృత ఎన్నికగా వచ్చిన నాతోటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు తిమ్మయ్యన్న గారికి, తులసిరెడ్డి గారికి, పర్వీనమ్మ గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, కృష్ణయ్య గారికి, నాతో పాటు ఇక్కడ పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముందున్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో నూతన తేజం, నూతనంగా ఈరోజు కొత్తగా ప్రవేశించే కొత్తదనం, కొత్తదనం అంటే మన పార్టీ కొత్తదనం కాదు, కానీ మహానుభావుడు ఆ రోజు ఎన్టీ రామారావు గారు మన పార్టీకి, బడుగు బలహీన వర్గాలకి రాజకీయంగా అయితేనేమి, ఆర్థికంగా అయితేనేమి, అన్ని విధాలుగా అన్ని కులాలకి ముందుకు తీసుకుపోతానని చెప్పిన విధంగా పార్టీ పెట్టి, ఈరోజు ఆయన పార్టీలో మనమందరం కూడా, ఆ రోజు రామారావు గారు పెట్టిన పార్టీ ఒక సభ్యత్వంతో స్టార్ట్ అయితే ఈరోజు 1.5 కోటి సభ్యత్వం కలిగే పార్టీ ఏదైనా ఉందంటే రాష్ట్రంలో ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పొచ్చు. అలాంటి పార్టీలో మనం ఉన్నందుకు కూడా అదృష్టంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఆ రోజు మహానుభావుడు పేదలకి, బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయం తీసుకు